రైట్, ఓకే. ఇప్పుడు ఇక్కడ నా దగ్గర నంబర్లు ఉన్నాయి. నేనేం చేస్తానంటే ఈ సంఖ్యలను చూపిస్తాను. దానికి మీ మూత తీసుకున్నారు కదా, మూత తీసి పెట్టుకోండి. నేను ఎంత చూపిస్తానో అన్ని లెక్క పెట్టి పెట్టాలి అక్కడ. ఓకేనా?
ఏం తీసుకున్నాము?
కాదు,
నాలుగు నాలుగు
తీసి పెట్ట ఆన్ చేసావా? అందరినీ చూపిస్తాడు. అందరు పక్కన పెట్టండి తీసి. నాలుగు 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 నాలుగు. రైట్, వెరీ గుడ్, శబాష్. తీసేసుకోండి. మళ్ళా మళ్ళా నంబర్ పెడుతున్నా. ఇదిగో
తొమ్మిది
తొమ్మిది. లెక్క పెట్టమయ్యి, ఒకటి తీసి గట్టిగా.
ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
Very good. Right, నువ్వు అభిరామ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
వెరీ గుడ్. నువ్వు సాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
రైట్, భవిత.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
గుడ్. రైట్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది
తొమ్మిది
తొమ్మిది పది పదకొండు
తొమ్మిది
పన్నెండు రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఏడు పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది ఇరవై పది ఇరవై పదకొండు పన్నెండు పదమూడు.
ఎనిమిది పది పదకొండు పది. పెట్టు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
speed. Very good, చప్పట్లు కొట్టండి.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
Very good, చప్పట్లు కొట్టు సార్. ఆరాధ్య ఇగో.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, nineteen, twenty.
Twenty, very good. Abhiram tooth picks తీసుకో.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
Fifteen, sixteen, very good. Twenty, శబాష్, చప్పట్లు కొట్టు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
గట్టిగా. మీ అందరికీ అగ్గిపుల్లలు, టూత్ పిక్కులు ఇచ్చాం. నీకు అభిరామ్కి ఐస్ పుల్లలు ఇచ్చాం కదా. మీరేం చేయాలంటే నేను చెప్పిన నంబర్ను వాటితో పెట్టాలన్నమాట. పెట్టాడు, కరెక్ట్, వెరీ గుడ్ షాహిద్. ప్రవీణ్ కూడా పెడుతున్నాడు, అది ఆరు, వెరీ గుడ్. ఆరాధ్యకు రాలా. భవిత పెట్టింది కానీ ఆ పైపులో ఇటు పెట్టు సరిపోద్ది, ఇటు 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 అదో అదే అదిగో ఆరు. నిహాను పెట్టేది ఆరా తల్లి, రాలా, నేర్పించండి. పది పది నిహా పెట్టింది పది, వెరీ గుడ్, శభాష్. అభిరామ్ అభిరామ్ కూడా పెట్టాడు పది. షాహిద్ కూడా right, Shahid right, very good. Praveen right, ఆరాధ్యత అయిపోవచ్చింది. Bhavitha right, very good, పది, శభాష్. ఈసారి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు పెట్టండి చూద్దాం. వావ్, నిహా పెట్టింది, వెరీ గుడ్, శభాష్. ఒరే వాడు కూడా పెట్టిండు, అభిరామ్ కూడా పెట్టి పెద్దది, సూపర్, వెరీ గుడ్, చప్పట్లు కొట్టాడు. అద్ది ఇరవై నాలుగు, గుడ్. తీసేసేయండి. నెక్స్ట్ ఈసారి ముప్పై ఐదు.
ఎంతది?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఐదు ఎట్టేస్తాయి గాల్లో, దాన్ని ఐదు లాగా చెయ్యి. అట్టుందా మరి? మరి అట్లా గాల్లో వేసి చూసుకోవాలి. ఎస్, ప్రవీణ్ పెట్టాడు. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి ప్రవీణ్, చప్పట్లు కొట్టు ప్రవీణ్, వెరీ గుడ్.
నాది కూడా
నెక్స్ట్ డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు.
వావ్, షాహిద్ పెట్టేశాడు, చప్పట్లు కొట్టండి. వెరీ గుడ్ షాహిద్, చప్పట్లు కొట్టు. అదిగో డెబ్బై ఆరు ఫస్ట్, శబాష్. నెక్స్ట్ తీసేయి. తర్వాత ఎనభై రెండు. నువ్వు ఎంత పెట్టినావు నిహా?
ఎనభై
ఆరాధ్య, రైట్, శబాష్, చప్పట్లు కూడా ఆరాధ్యుడు. చప్పట్లు కొట్టండి అయ్యా. ఎనభై రెండు. నువ్వు పెట్టింది ఎంత?
ఎనభై ఏడు.
మరి ఎనభై ఏడు ఎందుకు పెట్టావు? ఓకే, నెక్స్ట్ ముప్పై.
ముప్పై.
ఓ నిహా గెలిచేటట్టుంది ఈసారి. ఓ నిహా చప్పట్లు కొట్టండి. కాకపోతే నీట్గా లేదు, నీట్గా కూడా పెట్టాలి. మూడు పెద్దది కాబట్టి సున్నా కూడా పెద్దది పెడితే బాగుంటుంది. Okay, very good. ఇట్లా ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ పెట్టాలి. ఓకే, రబ్బర్ బ్యాండ్తో పది కట్ట, కరెక్ట్గా పది ఉండాలి. కట్టలు కట్టాలి, ఊడిపోకూడదు పుల్లలు. కట్టావా? పది చెక్ చేసావా? ఐదు, రైట్, పది కరెక్ట్. ఇట్లా పది పది కట్ట కట్టి పెట్టేసి. రాంగ్. నెక్స్ట్ ఎవరు? ఆరాధ్య పద్నాలుగుది.
అడిగన్ని మరి నేనే చెప్పింది ఎంత?
పద్నాలుగు.
మరి పద్నాలుగుది ఆరా ఐదు పద్నాలుగుది.
అంటే ఓరే ఓరే అనుకుంటా. నాలుగు పువ్వులు పెట్టారు.
వెరీ గుడ్, సబా సూపర్ గుడ్.
అదిగా నాలుగు అంటే
నెక్స్ట్ తర్వాత ఇరవై మూడు. నిహానా టీ ఇరవై మూడు. వెరీ గుడ్, శబాస్. నెక్స్ట్ డెబ్బై రెండు. డెబ్బై రెండు అభిరామ్. త్వరగా డెబ్బై రెండు. ఇంకెవరైనా? షాహిద్ డెబ్బై రెండు. అదే వెరీ గుడ్. అది రెండు ఒకట్లు అంటారు వాటిని. ఏడు పదులు రెండు ఒకట్లు. గుడ్. ముప్పై నాలుగు. ఆరాధ్య ముప్పై నాలుగు. గబగబా తీసేసేయాలి అంతే. వెరీ గుడ్, చెప్పడు. అంటే ఏమేం తీసావు? ముప్పై నాలుగు అంటే మూడు పదులు తీసావు, నాలుగు ఒకట్లు తీసావు, అంతేగా? మూడు పదులు నాలుగు ఒకట్లు. గుడ్. నెక్స్ట్ నలభై ఐదు. నిహా వెరీ గుడ్. ఏమేం తీసావు అంటే ఏం చెప్పాలా? నలభై ఐదుకి ఏమేం తీసావు? నాలుగు పదులు ఐదు ఒకట్లు.
నాలుగు పదులు ఐదు ఒకటి.
ఏయ్ పదులు వేయి, నాలుగు పదులు. అదొక పది పది పది, నాలుగు పదులు, అదేమో ఐదు ఒకట్లు. వెరీ గుడ్, చప్పట్లు కొట్టు బాగా.
ఫ్రెండ్స్, పది మందికి ఉపయోగపడేలా మీరు చూసిన ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రిందనే ఉన్న కామెంట్స్లో పోస్ట్ చేయండి.